హాయ్ అండి. చూస్తున్నారు కదా, అది మీకు చెట్టులాగా అనిపిస్తుందా? నేనైతే ఫస్ట్ చూడంగానే చెట్టు బాగా ఎదిగిన తర్వాత కొట్టేస్తారు కదా, ఆ తర్వాత అలా ఉంది అని నేను అనుకున్నాను. నేను ఇలాంటిది ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అయితే చూస్తున్నానండి. ఇది ఒక సిమెంట్తో ఇలా కట్టారు. ఇది చూడండి, అసలు చెట్టుని నరికేసినట్టే ఉంది కానీ అది సిమెంట్తో కట్టినట్టు అస్సలు నాకు అనిపించలేదు. చాలా అంటే చాలా షాక్ అయ్యాను నేను. ఏంటబ్బా ఇది చెట్టే అనుకున్నానండి నేను. అసలు దగ్గరికి వెళ్ళి దాన్ని టచ్ చేసి చూసిన దాకా కూడా చెట్టు అనే అనుకుంటున్నాను నేను. చూడండి, అలా తాకిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది నాకు అది చెట్టు కాదని. అసలు చూడండి ఎంత బాగా అసలు చేశారంటే దాన్ని. నేనైతే చాలా అంటే చాలా షాక్ అయ్యాను. చెట్టే అని నేను దూరం నుంచి రోడ్లో అలా వెళ్తూ ఉంటే చూశానండి. ఇంకా దాని దగ్గరికి వెళ్ళి ఒకసారి చూద్దాం ఇంత పెద్ద చెట్టా అని చెప్పేసి చూసిన తర్వాత నేను అది చెట్టు కాదు సిమెంట్తో కట్టారని క్లియర్ అయింది నాకు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కూడా సొరకాయ. ఇది అంటే జీడికాయ అండి. ఇది జీడికాయ సొరకాయ కదండి ఇది. ఇవి చూశాను. ఈ సిమెంట్తో కట్టారంటే ఓకే, నేను ఓకే అనుకున్నాను. కానీ ఈ చెట్టులాగా ఉండేది మాత్రం నేను చాలా అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి షాక్ అయిపోయాను. అసలు సేమ్ చెట్టులాగే ఎలా డిజైన్ చేశారో. ఇదైతే నర్సరీ అండి. నర్సరీలో ఎంట్రీ అలా డిజైన్ చేశారనమాట. లోపలికి వెళ్తే లోపల అంతా నర్సరీ అనమాట అది. ఒకసారి లోపలికి వెళ్ళేసి అన్నీ చూస్తే అక్కడ అన్ని చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత ఒక పార్క్ అండి ఇది. అక్కడ కూడా లోపలికి వెళ్ళే దారి మాత్రం చాలా వెరైటీగా కొత్తగా అనిపించింది. చూడండి, ఇవన్నీ ఈ సైడ్ ఉండేవన్నీ తాటి చెట్టు ఉంది కదండి, ఆ తాటి చెట్టుతోటి కట్ చేసి అవి దాంతో చేసినవి. ఇవి మాత్రం చెక్కతో చేసినవి. ఇవి ఇలా రౌండ్గా తిరిగేది మాత్రం చెక్కతో చేసింది. ఈ సైడ్లు ఉండేవి మాత్రం తాటి దబ్బలండి. అవి తాటి చెట్టు నుంచి తీసిన ఆ తాటి దబ్బలతోటి చాలా అంటే చాలా అందంగా బాగుంది కదా అసలు. లోపలికి ఎంట్రీ అనమాట అది కూడా. అలా వెళ్తూ వెళ్తూ ఒకసారి ఇక్కడ కూడా ఆగేసి కొత్తగా ఉంది చూపిద్దామనేసి ఇలా తీసుకున్నామండి. చూడండి, అసలు నాకైతే చాలా నచ్చింది. తాటి చెట్టు నుంచి వచ్చిన తాటి దబ్బలతోటి అలాగే ఆ చెక్కలు చెక్కతోటి ఇది తయారు చేశారు. లోపలికి చూడండి ఇలా వచ్చేయచ్చు. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు.
చూసారు కదా లోపలంతా. ఒకసారి లోపలికైతే అలా వచ్చేసామండి. లోపలికి వచ్చి మొత్తం అన్నీ చూస్తున్నాము. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఇలా ప్రశాంతంగా ఉన్న దగ్గరికి వెళ్తే మనసుకి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది కదా. అందుకోసం ఎప్పుడైనా మనకు కుదిరినప్పుడు అలా ఒక అరగంట సేపు అలా వెళ్ళే వస్తే కనుక చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. చూసారు కదా, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.